High drama నడుమ నిజామాబాద్ జిల్లా ఎల్లారెడ్డి సీటును దక్కించుకున్న మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అల్లుడు మదన్ మోహన్ రావు తెలంగాణకు IT minister కానున్నారా అంటే అవునంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దీనికి కారణం ఆయనకు వివిధ ప్రాంతాల్లో IT కంపెనీలు ఉండడమే. ఇంకా IT రంగంపై బోలెడంత అవగాహన ఉండడం, జాతీయ నాయకులతో కూడా సత్సంబంధాలు ఉండడంతో ఆయనే తెలంగాణకు IT minister కానున్నారని చెప్పి టాక్. రియల్ ఎస్టేట్ రంగంలో గత 20 సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో కొనసాగుతూ కస్టమర్ల ఆదరాభిమానంతో ఇప్పటి వరకు విజయవంతంగా 50 ప్రాజెక్టులు పూర్తి చేసుకుంది ఆదూరి ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్. గజం 6,300 నుండి 18,800 వరకు. మరిన్ని వివరాలకు సంప్రదించండి N Rajasekhar, joint director, 9177516334. Aduri Infra Private Limited.